హాయ్ అండి, welcome back to our channel. నేను మీ కామాక్షి. ఇవాళ నేను మీకు హెల్త్కి ఉపయోగపడే ఒక మంచి recipe ని చూపిపోతున్నానండి. అదేంటంటే ఎండు ఖర్జూరంతో లడ్డు ప్రిపేర్ చేసి చూపిపోతున్నాను. ఇప్పుడు ఈ లడ్డు ఎలా తయారు చేసుకోవాలనేది ఈరోజు వీడియోలో మనం చూసేద్దాం. ముందుగా ఎండు ఖర్జూరాలు తీసుకొని ఈ విధంగా నానబెట్టుకొని ఉంచుకోవాలి. ఇక్కడ నేను ఈ ఖర్జూరాలని రెండు గంటల పాటు నానబెట్టుకొని ఉంచుకున్నానండి. మనం ఈ ఖర్జూరాలు తీసుకునేటప్పుడే మంచి కాయలని తీసుకొని హాట్ వాటర్లో బాగా వాష్ చేసుకొని నానబెట్టుకోవాలి. ఎందుకంటే ఇందులో పుచ్చులు కూడా ఉంటాయి కాబట్టి ఒకసారి చెక్ చేసుకొని నానబెట్టుకోవాలి. తర్వాత దీన్ని ఈ విధంగా లోపల విత్తనాలు తీసేసి ఈ విధంగా మనం చిన్న చిన్న పీసెస్గా చేసుకోవాలి. సో ఈ విత్తనాలు తీయడానికి ఈజీగా వచ్చేస్తుందండి, బాగా నానింది కాబట్టి. ఒకవేళ రాలేదనుకోండి, ఏదైనా గుండ్రాయితోనైనా రోకలితో అయినా దీన్ని దంచినట్లయితే ఈజీగా మనకి విత్తనాలు అనేవి బయటకు వస్తాయి. ఇప్పుడు వీటిని అన్నిటినీ మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని మనం పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఒకసారి దీన్ని గ్రైండ్ చేసుకొని తర్వాత ఇందులోకి చూసారు కదా, ఈ విధంగా పలుకు పలుకుగా ఉంది కదా. నెక్స్ట్ ఇప్పుడు ఇందులోకి కొంచెం మిల్క్ని యాడ్ చేసుకోవాలి. సో కొంచెం మిల్క్ని యాడ్ చేసుకొని ఇక్కడ వచ్చేసి నేను maximum three tablespoons milk use చేస్తుంటానండి. దీన్ని వేసుకొని ఈ విధంగా మెత్తగా పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. బాగా మెత్తగా ప్రిపేర్ చేసుకుంటే లడ్డు మనకి బాగుంటుంది. సో ఈ విధంగా బాగా మెత్తగా ప్రిపేర్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని ఇందులోకి నెయ్యిని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ కొంచెం నెయ్యిని యాడ్ చేసుకొని ఇప్పుడు మన దగ్గర అవైలబుల్ ఉన్న డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను బాదం పలుకులని యాడ్ చేస్తున్నాను. నెక్స్ట్ జీడిపప్పు, నెక్స్ట్ ఇందులోకి తర్బూజా కిస్మిస్ని యాడ్ చేస్తున్నాను. ఇంకా మీ దగ్గర అవైలబుల్ ఉన్న డ్రై ఫ్రూట్స్ని ఇందులోకి యాడ్ చేసుకోవచ్చండి. వాల్నట్స్ ఏమన్నా ఉంటే ఇందులోకి యాడ్ చేసుకోవచ్చు. సో నా దగ్గర అవైలబుల్ ఉన్న డ్రై ఫ్రూట్స్ని నేను ఇక్కడ యాడ్ చేసుకొని వీటిని కొంచెం ఎర్రగా వచ్చేంత వరకు వేగించుకోవాలి. మీకు నెయ్యి ఎక్కువ కావాలంటే ఇంకొంచెం కూడా యాడ్ చేసుకోవచ్చు. సో కొంచెం నెయ్యి యాడ్ చేసుకొని ఈ విధంగా బాగా వేయించుకుంటున్నాను. ఇలా వేయించుకున్న తర్వాత ఇందులోకి నేను నువ్వులని యాడ్ చేస్తున్నాను. ఇలా నువ్వులు వేసుకొని బాగా దోరగా వేయించుకోవాలి. ఇలా అన్నీ వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి వచ్చేసి మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఎండు karjuram పేస్ట్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. సో ఈ విధంగా బాగా దోరగా వేగాయి కదా. ఈ విధంగా నువ్వులు చిటపటలాడుతూ మంచి స్మెల్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న endu karjuram పేస్ట్ని ఇందులో వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. లో ఫ్లేమ్ పెట్టుకొని మనం దీన్ని ప్రిపేర్ చేసుకోవాలండి. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో కావాలంటే మీరు నెయ్యిని యూస్ చేయొచ్చు. నెయ్యి వద్దనుకునే వాళ్ళు కొంచెం వన్ స్పూన్ వేస్తే సరిపోతుంది. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు ఇందులోకి నెయ్యిని యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ వన్ స్పూన్ నెయ్యిని యాడ్ చేస్తున్నాను. సో ఈ విధంగా బాగా మిక్స్ చేసుకొని అన్ని ఫ్లేవర్స్ మొత్తం కలిసేటట్టుగా మిక్స్ చేసుకొని, ఇలా మీకు నెయ్యి ఫ్లేవర్ ఎక్కువ కావాలనుకోండి ఇంకొంచెం ఎక్కువ యాడ్ చేసుకోండి. ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ నెయ్యి యాడ్ చేసుకోవచ్చు, ఇంకా టేస్టీగా ఉంటుంది. నెయ్యి వద్దనుకున్నప్పుడు ఈ విధంగా మనము ప్రిపేర్ చేసుకుంటే చాలు. అండ్ ఇంకా ఫైనల్గా ఇందులోకి మనం స్టవ్ ఆపేస్తున్నాము అని రెండు నిమిషాల ముందు ఈ ఎండు కొబ్బరి పొడిని వేసుకొని, మనకి మార్కెట్లో దొరికే డెసికేటెడ్ కోకోనట్ ఉంటుంది కదా, అది యాడ్ చేసుకుంటే ఏ స్వీట్స్కైనా చాలా బాగుంటుందండి. మీ దగ్గర ఇది అవైలబుల్ ఉంటే డెసికేటెడ్ కోకోనట్ని యూస్ చేయండి. ఒకవేళ అవైలబుల్ లేకపోతే పచ్చి కొబ్బరి తురుమును కూడా యూస్ చేసుకోవచ్చు. ఇలా అంతా బాగా వేసుకున్న తర్వాత అండ్ ఇందులో ఫైనల్గా ఇక్కడ నేను కొంచెం కండెన్స్డ్ మిల్క్ని యాడ్ చేస్తున్నాను. ఇది కంప్లీట్గా ఆప్షనల్. మనకి ఖర్జూరంలో ఉన్న స్వీట్నెస్ సరిపోతుంది. సో కిడ్స్కి కావాలంటే ఇంకొంచెం స్వీట్గా కావాలి కాబట్టి వాళ్ళు ఇది తినాలి కాబట్టి సో దీంట్లో నేను కొంచెం కండెన్స్డ్ మిల్క్ యాడ్ చేశాను. ఇది కంప్లీట్గా ఆప్షనల్ అండి. ఇంట్రెస్ట్ ఉంటే యాడ్ చేసుకోవచ్చు, లేదంటే ఈ విధంగానే లడ్డు చుట్టేస్తే సరిపోతుంది. సో పిల్లల కోసం నేను ఇక్కడ కొంచెం కండెన్స్డ్ మిల్క్ యూజ్ చేశాను. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకొని దీన్ని బాగా చల్లారేంత వరకు ఉంచుకోవాలి. చల్లారిన తర్వాత దీన్ని లడ్డు చుట్టుకోవాలి. ఇప్పుడు ఇది బాగా చల్లారిందండి. మనకి చేతికి వీలుగా ఉన్న వేడి ఉంటే సరిపోతుంది. సో ఇప్పుడు దీన్ని మనం కొంచెం కొంచెం తీసుకొని లడ్డులాగా ప్రిపేర్ చేసుకోవడమే. అంతే అండి, టేస్టీ endu karjooram laddu రెడీ. మనం మామూలుగా బయట దొరికే లైన్ డేట్స్తో ప్రిపేర్ చేస్తాం కదా, అలా కాకుండా ఇది కూడా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. సో మీకు ఇంకా దొరికితే డ్రై ఫ్రూట్స్ ఇంకా ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు. నా దగ్గర అవైలబుల్ ఉన్న డ్రై ఫ్రూట్స్తో నేను ప్రిపేర్ చేశాను. endu karjuram వాటర్లో పోసిస్తే చాలా మంచిది. ఈ విధంగా కూడా ప్రిపేర్ చేయండి. లడ్డు అంటే పిల్లలకి ఇష్టం ఎక్కువ కాబట్టి ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా ఇష్టంగా తింటారు. ఓకేనా ఫ్రెండ్స్, ఇందులో పిల్లలకి పెట్టాలనుకున్నప్పుడు ఏదన్నా కొంచెం పంచదార అయినా లేకపోతే బెల్లమైనా లేదంటే ఇలా కండెన్స్డ్ మిల్క్ అయినా యూస్ చేసి ఇస్తే ఇష్టంగా తినేస్తారు. మీరు కూడా ఇది ట్రై చేసి చూడండి. మీకు నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, నెక్స్ట్ మంచి మంచి రెసిపీస్తో వీడియోస్తో మీ ముందుకు వస్తానండి. అంతవరకు బాయ్ అండి, టేక్ కేర్.
Thôi, nó càng cái có tá. Ba.